తవ్వాదికి రాలేదా కొడుకో? కొడుకో యాడున్నావు బిడ్డ అవ్వని
అని పిలువవురా,
కొరయ్యా
ఈ అడుగుల సవ్వడి కరువైపాయనురా.
కొడుకో
ఏడున్నావు బిడ్డ అని పిలువవురా, అయ్యా నీ అడుగుల సవ్వడి కరువైపాయనురా.
ఓరయ్యా మళ్ళీ నాడత్తవురా
నా కొడుకు
నీ తొవ్వా తెలవదురా నా కొడక కొడక నీ
కొడకా నీ దారి తెలవదురా జై
ఆజే శివరాత్రి నాడు కొడుకు ఒక పొద్దులు
నుండిరా నా కొడుకు.
నిన్న
అన్నవురా నా కొడకా నీ రాతగన పోతిరా జై.
కొడక రాత రాసిన బ్రహ్మదేవా ఓ దేవో ఏ రాత రాసినవు నాయన, నీ రాత మీద ఓ దేవా.
మన్నూరా
చెట్టంత కొడుకు కొడక చేయి జారిపోయాను, బతుకున్న నాన్న నీ పాట నేర్పినవా అవ్వా నా పాట వాడువన్నవా, నాయనా నువ్వు నా పాట వాడువన్నవా. ఎందరో తల్లులు పిల్లల పోగొట్టుకొని చెట్టుకేడ్చిన తల్లులు ఎందరో, పుట్టకేడ్చిన తల్లులు ఎందరో.
తల్లులేందరా
ఏ చెట్టు కేడవన్నవు నా కొడుకు, ఏ పుట్టకేడు అన్నవు నా కొడక, మమ్ముల ఏ తొవ్వా చూపినవురా నా కొడక.
నా కొడకా అజయ్.
ఇంత బలగాన్ని వాసనవు కొడుక, రేపొద్దుగాల మీ అవ్వ ముందు రాదు సాడ నిలబడితే తోలక నిన్న మొన్న కలవరు లేదు వేయడం అయితే నా కొడుకు ఆఖరి పండుగ చేసుకోమన్నవా.
అడిగి ఆడాని నా కొడుకు ఆఖరి పన్ను కూడా కొట్టుకున్నాను. మేమనేరు అన్నవార కొడుక కొడకా చక్రవర్తి ఎలా కొడుకును దాచుకొని తల్లిదండ్రి ఎత్త ఏడతాలో మమ్మల్ని ఏ చేతికి ఏడు అన్నావు, మమ్మల్ని ఏ పుట్టకేడు వద్దు వద్దు కన్ను కొడుక వద్దు వద్దు కన్ను కొడుక వద్దురా చక్రవర్తి, నాను కోరి మేడల్లో ఉండు. ఒకవేళ గిన్నేళ్ళు నిన్ను దాదుకున్న నా ఎత్తు కొడుకు అయినవురా. నీ కళ్ళల్ల కన్నీరు కనబడితే ఈ తల్లి గుండెల రక్తం ఆరుల చక్రవర్తి. వద్దు వద్దు నా కొడుకు
తల్లి ఏడుతంటే కానాడు పిల్లగాడు చక్రవర్తి రాజన్నాడు, అవ్వా నువ్వు వద్దంటే నీ మాట పట్టుకొని ఇంటికాడ ఉండేటోని కాదు, నా కోరిక కొద్దీ నేను గుర్రాన్ని వేసుకున్నావా, గుర్రం మీద కూర్చొని నాలుగు లోకాలు చూసేస్తా, గుర్రాన్ని వేసుకొని నేను ఇంట్లో పెట్టుకొని సప్పుడు చేసుకోకుంటే అది చేసుకొని ఏం లాభమే అవ్వా. ఇవాళ వద్దంటే రేపు పోతా, రేపు వద్దంటే ఎల్లుండి పోతావా, పోతానన్న మాట నా నోటికి రానే పోనుండే. నువ్వమ్మా ఎందుకు ఎడతానా, నేను వస్తానా, వెళ్ళి పోతానా, చవడాలు పోతానా, ఎత్త పోతానో గట్ట తిరిగి నేను ఇంటికి వస్తానే అమ్మా. అమ్మా తయారు
ఎయ్యలేవా
అయ్యా నేను
తల్లి ప్రేమ చూడు ఎలా తండ్రి రేపు పోతానంటే ఊకుంటానన్న జీతగాడు ఏడు కాకుండా అచ్చేడికైనా ఊకుంటాడు. పోతానన్న కొడుకును వద్దన కొడుక నాగబడితే నామ నా మాట ఇంటి లేరయ్య, నా మాట ఇంటి లేరని నా కొడుకు బాగా అంటే నా కొడుకు చెరబట్టి చేజారే కొడుకు మళ్ళీ నా చేయి కత్తడా. అద్దంటే మా మాట ఇంటిలో కొడుక చక్రవర్తి రారా, నేను ప్రయాణం చేస్తానని కొడుకు రెక్క పట్టుకొని జాలారి రేవుల్ల కొడుకు తానం పోతానని అవ తల్లి ప్రేమ చూడు, కొడుకు తానం పోతాండి. కొడుకు తానం వేసి నీళ్ళకి వెళ్ళి కాచివేన కర్రె కాకి తానం ఆడిపోతాంది. వారు కొడక చక్రవర్తి వాళ్ళు మిక్కిలైన వద్దురా మారుకోని ఏడల్లో ఉండురా. బర్రె కాకి తానం ఆడిపోతాను వద్దుర కాకి తానం ఆడిన నీళ్లు తానం వాళ్ళు మిక్కిలైన వద్దుర చక్రవర్తి.
తల్లి మాట విన్నాడు కానాడు పిల్లవాడు చక్రవర్తి రాజు ఒక్క మాట అన్నాడు, అవ్వా నువ్వెంత పిచ్చిదాని, నువ్వెంత ఎడ్డిదానివి కొడక, నువ్వు తానం చేసిన నీళ్ళలా కాకి తానం చేస్తుంది వాళ్ళు మిక్కిన నన్ను అవి అప్పటికి పడగలరు కాకనేది మన కంటమాలు గోడ మీద ఉండి కావు కావని కొడితే వెనకడ తెలిసిన పెద్ద మనుషులు అనేదట బిడ్డ కాకి మీ గోడ మీద నిలబడి కొడుతుందంటే కాకంత బలగం మీ ఇంటికి వస్తుందట. మీరు పేరకాడ రారా నాకు కాకంత బలగమవ్వా పేరకాడ నాకు కాకంత బలగం కలత్తదవ్వా, దానికి నువ్వు రంది పెట్టుకోకు, దానికి నువ్వు భయపడకే అవ్వా.
కొడుకు చక్రవర్తి ఎలుగారని బంగారం అతికిచ్చినాడు సమాధానం చెప్తే రారా కొడక చక్రవర్తి రారని కొడుకు తానం పోసి బట్టలు పెట్టె కాడికి వచ్చి బట్టల పెట్టె తీస్తే బట్టల పెట్టెలకి వెళ్ళి నాగన్న వారిపోతాడు. కొడుకు కొడుకు చక్రవర్తి బట్టల పెట్టెలకి వెళ్ళి నాగన్న పోతాడు.
అమ్మా
వద్దురా వాళ్ళు వెక్కిలైంది, నీకేదన్నా అయితే మేము బతకవురా. వద్దురా చక్రవర్తి నాగన్న వారి పోతాను వద్దురా చక్రవర్తి
తల్లి మాట విన్నాడు కానాడు చక్రవర్తి రాజు ఒక్క మాట అన్నాడవ్వా. మరి ఆ పెట్టెలు పెట్టిన అవి పట్టు బట్టలు పట్టు బట్టలకు చూడు చిర్ర పురుగు కొట్టద్దని మొగలి పటా వృక్షాన్ని తీసుకొని వచ్చి పట్టాలల్లా మడత మడత పెట్టిన మొగలి ప్రటా వృక్షం అంటే మళ్ళీ పూల వాసన వస్తుంది అవ్వా. అది పూల వాసనకు దాని మీదకి వెళ్ళి వారిపోతుంది కానీ అవ్వ అది నీ తప్పు కాదు నా తప్పు కాదే అవ్వా.
అన్నడే కొడక ఎలుగారని బంగారం అతికించిన సమాధానం చెప్తారు. అప్పటికి ఇప్పటికి అన్నారు. వారిపోయే బండ్లకు కాలు దాపితే బండ్లు దాడిపోతే కొడక కాళ్ళు ఇరిగిపోతాయిరా. వద్దురా అప్పటికి ఇప్పటికి అన్నను పెద్దల మాట పెరుగన్నం తద్ది కొడకా చక్రవర్తి అందుకా ఓ సాపే కాడికి సంగ దాపాలి, సాపరాని కాడికి సంగ దాపితే చరణ్ దారి పోర్ల బొక్కల పడితే అందుకే అన్నను అందరాని అందరాలు తునికి దుడ్ల పాలు కావాలి.
వజ్ర చక్రవర్తి రాజా మానుకోని మేడలు ఉండవు అంటే పోతానంటే తల్లి ప్రేమ అనుకునే నా కొడుకు పోతాను, ఇవాళ అత్తడో రేపు అత్తడో నా చేతన్నం నా కొడుకు ఎన్నడు తింటాడో అని. కన్న తల్లి ప్రేమ చూడు కొడక చక్రవర్తి రాజా రారా నీ కన్నం తినబెడతానా అని తల్లి కొడుకును తొడ మీద కూర్చొని అప్పటికి ఇప్పటికంటను. అగో ఢిల్లీకి రాజైన తల్లికి కొడుకన్నను, అరవై ఏళ్ళ కొడుకైన తల్లికి అడ్డ బాబ కొడుకన్నను. అన్నం కలిపి చూడు తొలి బుక్క పెడతాండి, తొలి బుక్క అన్నం జారిపోయి ఇద్దరు తల్లి మీద పడ్డది. కొడక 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 చక్రవర్తి రాజా ఎన్నడన్నం పెట్టిన అన్నం జారిపోలేదు, నువ్వేన కాడ గట్ల జారి పడతావా కొడక? వద్దురా కొడక వద్దురా కొడక అంటే నా మాట ఇంటినేవారు కొడుకును సాగదోలు తంటే లోకమంతా వెనకత్తాళ్ళు ఊరవుతలి దాకా చిల్లే గుర్రం కాడికచ్చి కొడక పోతాను కొడక మైలవరా చక్రవర్తి రాజా. ఊరవుతలి దాకా కన్నులు ఓ అని ఉర్రుకుంటే ఎందుకు? మేము పది మంది కొడుకుల కానీ మేము కాలు రెక్కలు దగ్గర పడితే తిన్నవాని అడిగేటోళ్ళు లేరు, మాకు తాగినవాని అడిగేటోళ్ళు లేరు. నువ్వు పోయినాక లంకంత ఇంటిలోన మేము మంచాల్లో ఉన్న కాడ అవ్వ నీకు కడుపు నొత్తుంది, నాయన నీకు కాలు నొత్తందా, ఎత్తుకునేటోళ్ళు లేరు. కొడక నీకు పెళ్లి చేస్తే నీకు భార్య అత్తే నీ గర్భాన పిల్లలు ఉడితే మేము ఆ పిల్లలు ఎత్తుకొని సంబరపడదాం అనుకున్నావురా. అంటే మా మాట ఇంట్లో కొడక చక్రవర్తి అంటే
కన్న వాళ్ళు చూడు సార్ అని నీళ్ళకేడిసారు. అబ్బా మీరు రంది పెట్టుకోకలే పోతానన్నా నేను రెండు రోజులు పోతా, నాలుగు రోజుల నాలుగు లోకాలు తిరిగి నేను వస్తా. మరి ఆ పిల్లగాడు చూడు సంబరం ఆగుతాను, సంతోషం ఆగుతాను, గుర్రాన్ని చేసుకుని పిల్లగాడు వెళ్ళిపోయాడు. కొడక పోరా అంటే చక్రవర్తి రాజు అడుగు చేసి ముంగడ పెట్టిండు. సంబరంతో నాకు అడుగు చేసి ముంగడ పెట్టిండు, నాలుగు లోకాలు పోతానని ముందట అడుగేసిన చక్రవర్తి రాజు అనుకున్నాడు. అరే ఇలా పోక పోక నాలుగు లోకాలు పోతాను. మరి అప్పటికిప్పటికన్నారు కన్నా తల్లి దీవెన కాశీవేన దొరకదాట, మా కన్న వాళ్ళ దీవెన లేదు, నేను ఎట్లా నాలుగు లోకాలు చూడడానికి పోవాలని పిల్లగాడు అడుగు ముంగడ పెట్టినాడు. అడగనిక తీసిండు.
అవ్వా ముద్రగానే నాయనా కలికి రాదా, నాలుగు లోకాలు చూసిరాను పోతాను, చల్లని నోట నాకు దీవించి దివనార్తి పెడితే గుర్రం వేసుకొని పోతానా?
అన్నవారి దీవెన కాశీవేన దొరకది. అవనను దీవించి పంపు అంటే కన్నుల బాధ. నిన్న పంపుదామంటే కొడక మాకు మనసు ఒప్పుతలేదురా. సౌరి మనోవ ఎందురా సారి కళ్ళ చూడవేరా. సౌరి మనోవ ఎందురా ఒక సారి కళ్ళ చూడలేరా. ఏ తీరు
ఎటీరు మోసం బుద్ధిదేవి కొడక ఎన్నడతో తెలవదాయే.
ఏ తీరు మోత పుచ్చి
సుతీవి కొడక ఎన్నడతో తెలవదాయే.
పోవారు ఓ చక్రవర్తి ఏ తీరు మోత పుచ్చి
సుతీవి కొడక ఎన్నడతో తెలవదాయే.
క్షేమంగా నువ్వు పోయి
కొడుకాను లాభంగా తిరిగిరారా.
కొడక వట్టి కాళ్ళ పోతాను, పాయిర కాళ్ళ తోడిరా కొడక అట్టి బట్టలు పోతాను, నువ్వు పశువు బట్టల రారరా. ఒంటిగా నువ్వు పోయి కొడుకాను
దంటాలను తిరిగిరారా.
నాలుగు లోకాలు చూస్తానని పోతాను కొడుకు. రేపు సాతగాక మంచాల కట్ట మమ్మల్ని అరుచుకునే దిక్కు లేదురా. ఒక మాట కొడుక, ఈ కన్నులు నిన్ను ఎక్కువేం కోరుకుంటలేరురా. వద్దంటే పోతాను కొడుకు, నువ్వెన్నడా తెలియదు. ఒకవేళ నువ్వేనాక ఇక్కడ సర్వగాని మా ప్రాణం పోతే, సర్వగాని ఇక్కడ మా ప్రాణం పోతే నువ్వెక్కడున్నా కొడుక, మేము చచ్చిన మతలా ఏర్పాటు అయితే మా అవ్వ చచ్చింది, మా అయ్య చచ్చిండు అని
అవునిరా.
నువ్వు కా ఒక్క రోజు వచ్చి కొడుకు మమ్మల్ని కచ్చడి విలకల దానం చెయ్యి. నా ఒక్క రోజు రాకపోతే ఒక్క కొడుకు చదువుతున్నవా వాడు దేశాలు పట్టుకొని రెండు దేశం పెంచాలి. అలా దీపం పెట్టే దిక్కు లేదా అని కోడి చచ్చింది పెంట మీద వారే, కోతి చచ్చింది కోడవతల వారే అన్నట్టు మా సావు చెయ్యకురా.
నువ్వు ఎన్నడు రాకున్న కొడుకా మేము గట్టిన నాడు నానా. ఒక్క రోజు వచ్చి మమ్మల్ని దానం చేయి కొడుకు.
సరే
నువ్వు లేకపోతే మాకెవరున్నారా చక్రవర్తి రాజా. కొడుక నువ్వు కొడుకు కన్న కొడుకు కాళ్ళ మీద పడ్డారు కన్ను.
బాలుడు చక్రవర్తి రాజు కన్న తండ్రి కాలు మొక్కిండు, కన్న తల్లి కాలు మొక్కినావో. అవ్వ నువ్వు ఎడవ గిడికే నాకు పొద్దు బాగా వస్తాను, గుర్రం ఆగుతలేదు, నేను నాలుగు లోకాలు చూసేస్తావా నాయన పైలం నాయన అవ్వ పైలం.
మంచిగా పోయిరా కొడుక.
నాన్న నువ్వు రంగు పెట్టుకోక నాలుగు లోకాలు అంటే ఎంతసేపు వేస్తానే అత్త పోయి తత్తని అత్తవారు పిల్లలు మాట్లాడి పెద్దలు అచ్చుడితోనే పెళ్లి చేసుకుంటా.
అట్లా పోయి అంతేనా?
సరే కొడుక, నువ్వు పెళ్లి చేసుకుని మీ కొడుకుల బిడ్డలు కానీ మా చేతుల్లో పెడితే నాలుగు వద్దులు ఆడిపించి మా సంబరాన్ని మాత్రం రేపుకొని మంటగలుగుతామని మేము అనుకున్నాం.
సరే
పెళ్లి చేసే టైంకి రాజ్యాలు పట్టుకొని పోతానన్న పడుతుంది కొడుక.
నాన్న మొవ్వడు తిరగాలి, అటు ఇటు తిరగాలి.
తేలకాలం మధ్య పైలం మరి.
ఓకే నాన్న don't worry అని కన్న వాళ్ళగా పిల్లగాడు చక్రవర్తి రాజు తీర ధైర్యం చెప్పిండు, ఆయన బాధపడకని కన్న వాళ్ళకు పిల్లగాడు చక్రవర్తి రాజు ఎప్పుడు మాట చెప్పిండు.
ఆ
కంటమాల గోడకాడ ఉన్నదా ఒక అనాథుడు నవాకీళ్ళ గుర్రం గుర్రం కాడికి వచ్చిన అనాథుడు పిల్లగాడు చక్రవర్తి రాజు.
నా ముఖం మీద పోయా.
పోయా గుర్రానికి కళ్ళు కనబడుకుని వేసిన అనుకో, నిన్ను తీసుకుపోతే ఏ బస్ కింద దొరకపోతుంది.
ఆ పిల్లగాడు చూడు చక్రవర్తి మహారాజు కంటమాల గోడకాడ గుర్రం ఉంటే గుర్రం కాడికి వచ్చిండు చక్రవర్తి. గుర్రం కాడికి వచ్చిండు కానాడు పిల్లగాడు చక్రవర్తి రాజు. గుర్రం కాడికి వచ్చి చక్రవర్తి మహారాజు గుప్పించి గుర్రం మీద ఎప్పుడు దునికిండో.
పోయా పోయా కాల్ది కాల్ది గుర్రాన్ని మొత్తం మర్రది మొత్తం మర్రది అంటే చచ్చిపోతుంది.
ఎందుకురా ఇక్కడ పెడితే మోసం మర్రదురా
అరే ఏ ఎట్టకెళ్ళిపోయే కడుపు కట్టపోతేనే అది బతుకుతుంది. బండికి సైలెన్సర్ ఎంత ముఖ్యం, ఇక గుర్రాన్ని గంత ముఖ్యం అది.
గుర్రం శంగలిస్తారు ఎవరు
ఆ
అరే ఆ చక్రవర్తి మహారాజు కానా చూడు కోరికతోని వేసుకున్న గుర్రం మీద పిల్లగాడు చక్రవర్తి రాజు ఎప్పుడు కోరిక తీరిండు.
ఆ
ఓరి అయ్యరామ అయ్యరామ పరరామ వైకుంఠ వాసుదేవ అయ్యరామ పరరామ వైకుంఠ వాసుదేవ గుర్రం మీద చక్రవర్తి కనుగొలు
చక్రవర్తి
ఓరి కింది బిసలు దొక్కు తీరా, కింది బిసలు కింది బిసలు దొక్కు తీరా, గయ్యమంట గుర్రమైనా గయ్యమంట గుర్రమైనా గుర్రం వల్ల గగనమందు గుర్రమైనా గుర్రమత్తా ఉన్నదా. నల్లని మగుళ్ళ నవరియాతాల అంతరాన గుర్రమైన బంతి పువ్వు చందమోలే, బంతి పువ్వు చందమోలే గుర్రం మీద కూర్చున్నాడు గానాడు పిల్లగాడు చక్రవర్తి మహారాజు గగనమందు తండ్రి. అలలా కుడిపిసాది పుదేరా ఎడమకల్లా మర్రి కుడి బిసలు దొక్తా గానాడు చూడు గుర్రం వెనక ఎడమకి ఎప్పుడు మర్రిందో పిల్లగాడు గుర్రం వేసుకొని రాను రాను ఎక్కడికి వచ్చిండు? తూర్పు కాండవరాన వచ్చనా. అలలా తూర్పు కాండవైనా తూర్పు కాండమైన కార్య తూర్పు కాండవ తెలంగాణ చక్రవర్తి రాజు. ఓ అయ్యా రాజులారా, మీ దిక్కు నాలుగు లోకాలు గిట్టున్నాయా?
ఓయ్య నేను పుట్టికి రోజులు అయినా కానీ నాకు ఇగలోకం జగలోకం మచ్చలోకం మానవ లోకం అంటే నాకు తెలియదు. నేను ఏ రాజ్యం పోలే, ఎక్కడ పోలే, నీకు డోలు కాంచె ఉన్నా నేను.
అవి ఎట్లుంటాయో మాకు తెలియదు. గట్లా అడుకుంటా చక్రవర్తి తాను పోతా ఉన్నాడా?
నాలో లోకాలు
అడుకుంటా చక్రవర్తి
తాను పోతా ఉన్నాడమ్మా.
తూర్పు కాండ వదిలిపెట్టి కానాడు చక్రవర్తి మహారాజు గుర్రం వేసుకొని పడబడి కాడ ఎప్పుడు వచ్చిండో మీదికెళ్ళి గుర్రం పోతుంది. ఎర్ర టీ షర్ట్ అన్న మీ ఊరు మొక్కన నాలుగు లోకాలు ఉన్నాయి నడ్డం తిరుగుతాను.
కుర్చీ రుతాది, కుర్చీ రుతాది నటి రాకు.
నాలుగు లోకాలు తెలవడానికి పూర్ణ పిల్లలు అంటే ఒక్కటే ఎరక ఆయనకు.
అక్కడ కూర్చున్నాను అనుకున్నాను పోరడు పడవాడు పక్క పచ్చిన నాలుగు లోకాలు ఎక్కడ వీడు పిచ్చి వేసిందో వీడు తెలియదక్కువ అనుకుంటారు కావచ్చు వాళ్ళు.
మనం నాలుగు లోకాలంటే చెప్పను కానీ హుజురాబాద్ వైన్ చెక్కనంటే వాళ్ళు తొందర చెప్తారు పో బిడ్డ.
గట్లా అడుక్కుంటా చక్రవర్తి ఎక్కడ తిరిగినా కానీ ఎక్కడా ఎక్కడా తిరిగినా కానీ నాలుగు లోకాలు ఎక్కడ తిరిగినా కానీ పిల్లగాడు చక్రవర్తి మహారాజుకు నాలుగు లోకాలు దొరకలేదు.
తూర్పు రాజ్యం, పడమటి రాజ్యం, ఉత్తర రాజ్యం, మూడు లోకాలు తిరిగిన పిల్లగాడు గుర్రాన్ని పట్టుకొని దత్తన కన్న బయలుదేరిండు. అలలా బాలుడచ్చే తొవ్వలోన మరి ఏమి వెళ్ళదాట. బాలుడు వచ్చే తొవ్వ లోపల కానాడు చూడు గిరిమీది గిరికల కోట, గిరికల కోట ఏలే రాజు గిరికల మహారాజు, గిరికల మహారాజు భార్య మైనావతి. మైనావతి గారు మన ఇద్దరు బిడ్డలు, పెద్ద బిడ్డ గిరేవతి పెళ్లి చేస్తే సుఖపడలేదని చిన్న బిడ్డ చంద్రవతి మాలు కట్టి మాలు బిడ్డను గిరేసిండు. మారు వీధికి వెళ్ళి గుర్రం పోతాను కానాడు చూడు పిల్లగాడు చక్రవర్తి రాజు పోతా అంటే గుర్రం నీడలు ఎడబడతాను.